ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు ప్రభు పేరిట. నశించిన దానిని వెతికి రక్షించుటకే ప్రభు ఈ లోకానికి రావడం జరిగింది. క్యాథరిన్ కుల్మన్ అనే స్త్రీ విశ్వాసురాలైనప్పటికీ దేవుని యొక్క దర్శనం, దేవుని యొక్క ఉద్దేశాలు తెలియక తన ఇష్టానుసారంగా జీవించి, మరి ఆ కుమార్తె ఎంతగానో భ్రష్టత్వంలో జీవించి దేవుడికి వ్యతిరేకంగా జీవించినప్పుడు, ఆ కుమార్తె విషయంలో ఎంతో వేదనకర పరిస్థితుల గుండా వెళ్ళినప్పుడు చివరి క్షణంలో ఆ బిడ్డ ప్రార్థించినప్పుడు దేవుడికి, క్యాథరిన్ కుల్మన్, నీవు నాకు నీ జీవితాన్ని సమర్పిస్తే నేను నీ జీవితాన్ని తిరగరాసే దేవుడినై ఉన్నానని దేవుడు ఆ బిడ్డతో మరి ఇది మాట్లాడినప్పుడు క్యాథరిన్ కుల్మన్ తన జీవితాన్ని దేవుడికి పూర్తిగా సమర్పించుకొని ఎంతగానో ప్రార్థించి ప్రార్థించి దేవుడికి పూర్తిగా మరి ఆ బిడ్డ ప్రార్థనలో గడుపుతున్నప్పుడు ఎంతో ఆత్మచేత నింపబడి అభిషేకం పొందుకొని ఆ కుమార్తె మరి స్టేజ్ మీదకి వెళ్ళి నిల్చున్నప్పుడు అనేక దేవుడి కార్యాలు జరిగి ఎంతగానో ప్రభు ఆ బిడ్డ ద్వారా అక్కడ ఎన్నో అద్భుతాలు సూచక్రియలు జరిపించేవారు. ఎంతో బహుబలంగా ఆ స్త్రీ మరి ఎంతో శక్తివంతంగా వాడబడిన స్త్రీగా క్యాథలిన్ కుల్మన్ చరిత్రలో నిలిచిపోయారు. నశించిన దానిని వెతికి రక్షించుటకే ప్రభు వచ్చి నశించుచున్న ఆ బిడ్డను దేవుడు రక్షించుకొని అనేకులు నశించిపోచున్న వారిని అగ్నిలో నుంచి లాగినట్టు లాగడానికి ఆ కుమార్తెను ఒక సాధనంగా వాడుకోవడం జరిగింది. ఆమేన్.